మలుపు యూట్యూబ్ ఛానల్ వారికి నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి సజీవమైనటువంటి వాస్తవ వార్తలను ప్రజలకు అందిస్తూ, ప్రజల యొక్క మన్ననలను మలుపు యూట్యూబ్ ఛానల్ వారు, యాజమాన్యం వారు గౌరవ ప్రతిష్టలను అందుకోవాలని, అభివృద్ధి చెందాలని చెప్పి 2024లో మరింత సేవలు ప్రొద్దుటూరుకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best మలుపు.
పారిశుద్ధ్య కార్మికుల పట్ల ప్రొద్దుటూరు శాసనసభ్యులైనటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మా పట్ల ఇంతవరకు ఎంతో కనికరించినాడు.
ఏం పొరపాటు పెట్టామంటే
ఇంతకుముందు ఎమ్మెల్యే పదవిలో లేనప్పుడు కూడా చైర్పర్సన్గా ఉన్నప్పుడు అనేక మంది పారిశుద్ధ్య కార్మికులను తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించినాడు. అందులో నేను కూడా ఒక భాగస్వామిని. నన్ను వచ్చినప్పుడు తీసుకొని ఎవరి రికమెండేషన్ లేకుండా సొంతం వచ్చి అడిగినప్పుడు, పో పలానా చాటికి పో, పాత బస్ స్టాండ్లో రాంప్రసాద్ సార్ ఉన్నాడు, అడిగి పోయి నువ్వు పని చేసుకో అని చెప్పినటువంటి మహా గొప్ప వ్యక్తి ఆయన. ఆయన్ను బట్టించి ఆయనకు మేము ఎల్లవేళలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. మరి అదేవిధంగా వచ్చినప్పటి నుంచి మాకంటే ఎక్కువ అక్కడ ఉన్న లీడర్లు ఎక్కువ ఆయనతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
అంటే 20,000
ఎక్కువ మేలు కూడా పొందినారంటే వాళ్ళే. మాకంటే ఇక్కడ మేము వర్కర్గా పనిచేస్తున్నాం పారిశుద్ధ్య కార్మికులము, మాకంటే ఎక్కువ మేలు పొందిన వారు ఎవరంటే వాళ్ళే. ఎక్కువ సన్నిహిత సంబంధం కూడా వారికి ఉంది. అలాంటి ఆయనను మీ పొద్దు ఏం అనడానికి కూడా మనసు రాకూడదు.
లేదు, 5
హృదయపూర్వకంగా గౌరవించాలి ఆయనను. ఎప్పుడు వచ్చినా, రాత్రి వచ్చినా పగలు వచ్చినా ఆయనను గౌరవించే బాధ్యత మా అందరి పారిశుద్ధ కార్మికులు ఒక్కరని కాదు, ప్రతి ఒక్కరికి. ఎవరైతే ఇరుకుల సాల్మోన్ కూడా కాలిరిగి హాస్పిటల్లో ఉన్న సమయంలో మరి 3 నెలలు సెలవులు ఇచ్చి బంగారెడ్డి గారు పోయి, ఆయన వైస్ చైర్మన్ గారు ఆయన పోయి 15,000 డబ్బులు కూడా సహాయం చేసిన ఆ గొప్ప వ్యక్తి.
తీసుకొని ఇంకా
అటువంటి మేలులు మనం పొందినాం, ఎన్నో పొందినాం. ఈ పొద్దు తాత్కాలికానికి మనం మాట్లాడకూడదు, ఎన్నో మనం అనుభూతులు పొందినాం. మేము పారిశుద్ధ కార్మికులు చేరినప్పుడు మాకు 1800 జీతం వచ్చేది. అది క్రమం క్రమంగా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చేసరికి 11,000. ఆ 11,000 మేము తీసుకుంటున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాడు. ముఖ్యమంత్రి అయ్యి 2018 వరకు కూడా మేము ఏం సమ్మెలు చేయలేదు. 2018లో సమ్మె చేసినప్పుడు 16 రోజులు సమ్మె చేసినాం. 16 రోజులు సమ్మె చేసినప్పుడు ఆ 16 రోజులు సమ్మెకు కానీ ఏ ఒక్క రూపాయి పెంచలేదు. మా జీతాలు కట్ అయిపోయినాయి. జీతాలు కట్ కావడంతో పాటు మేము అప్పులలో కూరుకుపోయినాం. ఇటు మేము అంతో ఇంతో వడ్డీలకు డబ్బులు తెచ్చుకుంటాము. అక్కడ వచ్చిన అంతో ఇంతో డబ్బులు వాళ్ళు పట్టుకుంటారు. మాకు వచ్చేది అరొకరో ఏం రాదు. మా సంసారాలు జరిగేది ఆటికాటికి. అందులో భాగంగా ఆ 16 రోజులు సమ్మెలో మా 16 రోజులు ఆబ్సెంట్ చేసినారు, జీతాలు కట్ చేసినారు, ఎటువంటి మేలు పొందలే. ఒక్క 1000 రూపాయలు మాత్రం పెంచినాడు. ఆ 16 రోజులు సమ్మె చేసినప్పుడు ఒక 1000 రూపాయలు మాత్రం పెంచినాడు. అదే మళ్ళీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నెల రోజులు ఏమనలేదు. రెండో నెలలో 6,000 డబ్బులు హెల్త్ అలవెన్స్ కింద ఓన్ పారిశుద్ధ కార్మికులకు మాత్రమే, ఎవరికే కానీ ఇవ్వలేదు. ఓన్గా పారిశుద్ధ కార్మికులు మాత్రమే 6,000 డబ్బులు నేను ఇస్తున్నా అని చెప్పి ఆయన అసెంబ్లీలో చెప్పి వారి కాళ్ళు కడిగిన మా నెత్తిని చల్లుకున్న మేము వారి రుణం తీర్చుకోలేమని చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తిని మనం దుష్కరంగా మాట్లాడడం పద్ధతి కాదు. మరి అదేవిధంగా అంత మటుకే కాదు కానీ మరి పిఆర్సీ పర్మనెంట్ వాళ్ళకు పిఆర్సీ పెంచేటప్పుడు మరి తిరిగి 3,000 డబ్బులు మాకు కూడా పిఆర్సీ కూడా ఇచ్చినాడు. ఆ 3,000 డబ్బులు తీసుకున్నాం. ఇప్పుడు 9,000 డబ్బులు 21,000 మేము జీతం తీసుకుంటున్నాం. 21,000లో 2,000 పిఎఫ్ కట్ అవుతుంది, ఈఎస్ఐ కట్ అవుతుంది. ఆ 2,000 పోను 19,000 చేతికి నెల నెల 1వ తేదీ పర్మనెంట్ వ్యక్తులకు మరి కొంతమంది ఉద్యోగస్తులకు అంతా లేటుగా 2వ తేదీ 3వ తేదీ జీతాలు పడుతున్నాయి. కానీ ఒక పారిశుద్ధ కార్మికులకు మాత్రం కాంట్రాక్ట్ కింద ఉండేటోళ్ళకు 1వ తేదీ జీతం తీసుకుంటున్నాం. అదే చంద్రబాబు ఉన్నప్పుడు 5వ తేదో 10వ తేదో ఏదో ఒక రోజులలో మాకు జీతాలు వేసేవారు. మరి అలాంటి సమయంలో ఎన్నో ఇరుకులలో మరి ఇదే టీడీపీ ప్రభుత్వంలో మేము టీడీపీ ప్రభుత్వంలో ప్రేమిలమ్మను 3 నెలలు నిలబెట్టినారు. నిలబెట్టినప్పుడు ఎవరు ఆదుకోలే. మరి ప్రసాద్ గారు ఆదుకున్నారు, ఎంతగానో సహాయం చేసినారు. మరి అలాంటి వ్యక్తులకు ఎంతో మందికి నా ఆమెకనే కాదు కానీ అనేక మందికి సహాయం చేస్తూ ప్రోత్సహిస్తూ వచ్చినాడు. వెనుకబడిన వారికి ఇరుకులలో పెళ్లిళ్ళు చేసుకుంటున్నాం బా మా కూతురు కన్నప్పుడు. మరి నేను ఈ విధంగా అందరికీ సహాయం చేసినటువంటి గొప్ప వ్యక్తులు వారు. వారిని ఏమాత్రం మనం అనడానికి మనసు రాకూడదు. మరి ఈ పొద్దు 21,000 జీతం తీసుకుంటున్నాం, ఇంకా కావాలని అడిగినప్పుడు మేము కూడా ధర్నా కూర్చున్నాం. కూర్చున్నప్పుడు ఈ మాటలు మాట్లాడిన వ్యక్తి ఆ సాల్మోన్ను మరి బంగారెడ్డి పిలిచి నన్నే ఇదే ఇన్న చెప్పినాడు, నాకే చెప్పినాడు, నా మీరు ధర్నా చేసుకోండి మేము వద్దనం, మీరు బండ్లు నిలబెట్టుకోండి, ఏమైనా నిలబెట్టుకోండి మేము వద్దనం, వ్యక్తిగతంగా మీరు పచ్చ జెండా కింద మాత్రమే పని చేయకండి, మేము కూడా సహాయం చేసిన రోజులు ఉన్నాయి, ఆ విషయం చెప్పమన్నాడు. చెప్పినాం. చెప్పినప్పుడు పోయి ఎమ్మెల్యే కానీ కలిసి ఉంటే గినా ఈ సమస్య వచ్చిండేది కాదు. వారు మనస్ఫూర్తిగా సమ్మె చేసుకోండి అని చెప్పినారు, ఏం వద్దని చెప్పలే. బంగారెడ్డి చెప్పినాడు, నాతోనే చెప్పినాడు, అందుకు నేనే సాక్ష్యం, ఈయనండా ఇదే రూమ్లోనే చెప్పినాడు, అన్న సమ్మె చేసుకుంటే చేసుకోండి కానీ వ్యక్తిగతంగా మమ్మల్ని విమర్శించకూడదు అని చెప్పినాడు. మరి 5 గంటలకు ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు వస్తున్నాడు అన్నప్పుడు బంగారెడ్డి ఏమన్నా అంటే నేను అదే 5 గంటలకు తిరుగుతా, 5 గంటలకు నేను వచ్చి ఇబ్బంది పడేది బంగారెడ్డి ఆయన ప్రేమ ఉంది కాబట్టి అని చెప్పి ఎంతగానో మమ్మల్ని కూడా నేను అన్న ఇది ఇది.
ఆయన కానీ, బంగారు కృష్ణారెడ్డి కానీ, బంగారెడ్డి కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏ వ్యక్తులు కూడా ఒర్రే అని కూడా కనీసం ఇంట్లో పోయి కసు తెచ్చుకొని కూడా వాళ్ళు ఇష్టపడరు, వద్దంటారు. మా ఇంట్లో కసుకు పోవద్దు, మేము తెచ్చి గేట్ కాడ పెడతాము, ఈ వల్ల పెడతాము, మీరు తీసుకొని వేసుకోండి అన్నాడు బంగారెడ్డి అన్నాడు. ఏ పొద్దు కార్మికులమని తక్కువ చూపు చూసిన వ్యక్తి కాదు బంగారెడ్డి కానీ వారి ఇంట్లో వాళ్ళు కానీ. చైర్మన్ అయిన తర్వాత కూడా నా మీద భుజం మీద నేను కాలువ తీసుకుంటే తీర్చంటే భుజం మీద చేసి మాట్లాడిన రోజులు ఉన్నాయి బంగారెడ్డి. ఏమాత్రము మమ్మల్ని కించపరచలేదు, అవమానపరచలేదు. ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. అన్ని విషయాల్లో మాకు అండగాను, మాకు ఎన్నో సమయాల్లో మా కొడుకు పెళ్లికి పిలిచినా రాలేదు కానీ అదే సాల్మోను కుమారునికి, సాల్మోనుకు కాలు ఇరిగితే చున్నికి పోయిన వ్యక్తి బంగారెడ్డి. నేను పని చేస్తాను వాళ్ళ ఇంటికి వెళ్ళి, అయ్యా నా కుమారుని పెళ్లి అన్నప్పుడు రాలే బంగారెడ్డి, కానీ నేను బాధపడలే. మరి వచ్చిన తర్వాత ఆయన నాకు సహాయం చేసినాడు. అంత గొప్ప వ్యక్తులను మనం అనడం సమంజసం కాదని ఉన్న కార్మికులు కూడా తెలుసుకొని మనకు ప్రభుత్వంతో కంటే మనము మన ప్రసాద్ రెడ్డిని చూసి మనం ఓట్లు వేసినాం. మన నియోజకవర్గంలో మనకు అవసరం వచ్చాడు, నిత్యము మన ఊర్లో ఉంటాడు ఈయన. మనకు ఏదైనా అడిగినప్పుడు సహాయం వెను వెంటనే ఆయన ఉన్నది ఉన్నట్టు ఇదో నా దగ్గర ఇంత ఉంది తీసుకొని పోండి అని ఎన్ని మాటలు ధర్నాలు చేసినప్పుడు డబ్బులు ఇచ్చినాడు. వ్యక్తిగతంగా పోయి అడిగినప్పుడు డబ్బులు ఇచ్చినాడు. అలాంటి కుటుంబాలను మనం ఎంతగానో వారు మన పైన వారు కేవలం మనం ఏం చేస్తాం వారికి సాయం ఓట్లు మాత్రమే, అవి కూడా వేస్తున్నామనే నమ్మకం వాళ్ళకు మనకుండదు. కొంతమంది వేస్తాం, కొంతమంది వేయము. మన ఆత్మసాక్షిగా మనము ఓట్లు వేయాలా, మనం వారి సొమ్ము తిన్నప్పుడు వారికి ఓట్లు వేయాలా, వారిని ప్రోత్సహించాలా. వారికి మనల్ని ప్రోత్సహించినప్పుడు వారికి అడిగేది మనల్ని కేవలం ఓట్లే. ఆ ఓట్లు కూడా వేయమని టెంటులోకి వచ్చి ఏ రోజు కూడా అడిగిన వ్యక్తి కాదు ఆయన. మా ప్రభుత్వం వచ్చాది మేము చేస్తామన్నాడు, చేసినారు, 9,000 డబ్బులు పెంచిచ్చినాడు. ఇంతకంటే ఇంకా సాయం చేయాలంటే ఎవరు చేయరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చినటువంటి సమయాన్ని ఇంకందరికీ వందనాలు తెలియజేస్తాను.
ఇక్కడ ఈ సభకు వచ్చినటువంటి శాసనసభ్యులైనటువంటి రాచమల్ల శివప్రసాద్ సార్ గారికి, విలేకరులకు, ప్రతినిధులకు, పెద్దలందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు కార్మికులు అందరము కూడా కడుపు కాలి రోడ్డు మీద ఉన్నప్పుడు ప్రసాద్ రెడ్డి సారు గారు వచ్చి మీరు స్ట్రైక్ చేయకూడదు అని చెప్పలేదు, కానీ మీరు చేసుకోండి, మీ జీతభత్యాలు నష్టమవుతాయి, కాబట్టి మిమ్మల్ని ఆదుకున్న పరిస్థితి నేను ముందుకు వచ్చాను, కాబట్టి మీకందరికీ ప్రతి నెల 3000 చొప్పున మీ జీతాన్ని పెంచుతూ మీ కడుపు నింపడానికి నేను వచ్చాను, నన్ను నా మాట నమ్మండి అని చెప్పాడు. కాబట్టి ఆయన మాట ప్రకారము ఈనాడు మేమందరము కూడా ఆయన మాటను గౌరవించి పక్కన నుండి సైకిల్ నుండి బయటకు వచ్చి మేము వర్క్ చేయడం జరిగింది. కాబట్టి మీకందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, సోషల్ మీడియా వారికి ఇచ్చేసినందుకు మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రొద్దుటూరు క్లాప్ డ్రైవర్లము మేము గత 6 నెలల నుంచి పైన ఏజెన్సీ కొద్దిగా ఇబ్బంది పడింటే మేము 6 నెలల నుంచి జీతాలు లేవు కాబట్టి మా సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కేవలం తీసుకువెళ్ళిన కొద్ది రోజుల్లోనే మా పరిష్కారం కేవలం మీకు 3 అంటే మేము మళ్ళీ 4 అడిగినాం జీతాలు, 4 జీతాలు మాకు ఏర్పాటు చేసి ఇచ్చి జరిగింది. కానీ కొంతమంది మా పెద్దవాళ్ళు అంటున్నారు, శాసనసభ్యుడు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మూర్ఖుడు, మొండోడు అని. కానీ ఎవరికి మూర్ఖుడు, ఎవరికి మొండోడు అంటే శత్రువులకు మూర్ఖుడు, పేదలకు మొండోడు. వాళ్ళ కష్ట సుఖాలకు వాళ్ళ కష్టం ఎంత వచ్చినా కూడా నిలబడే వ్యక్తి మా పెద్దోళ్ళు అంటే మేము ఊరికే అన్నీ వినిపోతున్నాం. కానీ ఈ పొద్దు కల్లారా మా ఎమ్మెల్యే గారిని కల్లారా చూస్తూ ఉన్నాం మేము. కాబట్టి 10-20% ఇంకా కొద్దిమంది తెలుసుకొని, ఎవరైతే చెప్పిన మాటలు వినకుండా వాళ్ళు కూడా తెలుసుకొని తొందరగా ఎక్కడైతే మీకు న్యాయం జరుగుతుందో అక్కడ వచ్చి మీరు ఆ సర్దుబాటు చేసుకొని అధికారులతో మాట్లాడి మీరు తెలియజేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారాలు. ఇక్కడికి వచ్చి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు. గౌరవనీయులైన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము క్లాప్ డ్రైవర్లు మొత్తం 37 మంది ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చెత్తను సేకరించే వాళ్ళము. సో మాకు ఏం జరిగిందంటే రెడ్డి ఏజెన్సీ వాళ్ళ తరపు నుంచి 6 నెలల జీతాలు మాకు రాలేదు. 6 నెలల జీతాలు రాకపోవడం వల్ల రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని అడిగితే మేము నా తరపు నుంచి 4 నెలల జీతాలు నేను ఇస్తున్నాను, ఏజెన్సీతో మీకు సంబంధం లేదు, నేను ఇస్తామని చెప్పినారు. సో అదే కాకుండా 6 నెలల 4 నెలల జీతాలే కాకుండా ప్లస్ పండగ రోజు మీరంతా సంతోషంగా గడుపుకోవాలని 3,000 అదనంగా ఇచ్చి మాకు ఆనందాన్ని కల్పించారు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేము 5 రోజుల నుంచి 4 రోజుల నుంచి సమ్మెలో ఉన్నారు. కొంతమంది నిన్న కూడా వచ్చినారు, ఈరోజు కొంతమంది వచ్చినాము. ఆ డబ్బులు మేము నష్టపోకూడదని, జీతాలలో మా ఆబ్సెంట్లు పన్నాయని ఒక వ్యక్తిగతంతో కార్మికులు నష్టపోకూడదని, పండగ బాగా చేసుకోవాలని ఒక మేము సంతోషంగా ఉండాలని ప్రసాద్ గారు మమ్మల్ని ఎంతగానో ఆదరించి 3,000 మనిషికి 3,000, 2,800 అవుతుంది, 3,000 ఇంకా 200 వేసి పండగ బాగా జరుపుకోండి సంతోషంగా మీ భార్య పిల్లలతో మీ భర్తలతో స్త్రీలనైతే గౌరవించి మమ్మల్ని ఎంతగానో ఆదరించినటువంటి ప్రసాద్ గారికి వారి కుటుంబానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.